బాపట్ల జిల్లా పర్చూరులో బాపట్ల జిల్లా పార్లమెంటరీ టీడీపీ అధ్యక్షులు Parchuru MLA ఏలూరు సాంబశివరావు నేడు పర్చూరు నియోజకవర్గ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపున నామినేషన్ దాఖలు చేశారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కార్యకర్తలు, అభిమానుల క్యాంపు కార్యాలయం చేరుకొని ఎమ్మెల్యేకి మద్దతుగా భారీ ర్యాలీ చేపట్టడం జరిగేది. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమేనని, రాష్ట్ర శ్రేయస్సు కోసం తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ఆయన కోరారు. మనమందరం సైనికుల వలె పనిచేసి పార్టీని గెలిపించుకుందామని ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
ఒక పదవి ఇచ్చే అదొక అంశం అవుతుంది. కానీ మనకి ఇది ఒక బాధ్యత. రేపొద్దున ఎన్నికల్లో ఒక అద్భుతమైన విజయాన్ని సాధించుకొని పర్చూరు నియోజకవర్గ ప్రజలకు 5 సంవత్సరాలు సేవకునిగా మనం పనిచేయడానికి బాధ్యత తీసుకోవడానికి ఈరోజు ఓటు తీసుకుంటా ఉన్నాం. మన యొక్క కమిట్మెంట్ వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి పెద్ద ఎత్తున జనసేన పార్టీ కార్యకర్తలు వారి యొక్క సంఘీభావాన్ని తెలియజేయడానికి డాక్టర్ విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో వారందరూ ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఒక దళిత ముద్దు బిడ్డ 35 సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తమ సేవలు అందించి నిజాయితీ పరుడుగా ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న మన కృష్ణప్రసాద్ ఐపీఎస్ గారు, వారు మన బాపట్ల పార్లమెంటుకి ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తా ఉన్నారు. అయితే నిజంగా నా జీవితంలో మర్చిపోలేని రోజు. ఎందుకంటే ప్రజా జీవితం ఉన్న తర్వాత ఒడిదుడుకులు ఉంటాయి, కష్టనష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బంది పడినప్పుడు బాధపడలేదు, ఆనందం వచ్చినప్పుడు పొంగిపోలేదు, లేకపోతే ఎగిరెగిరి పడలేదు. బాధ్యతగా ఉన్నాం. కానీ ఈరోజు మీరందరూ చూపెట్టిన ప్రేమ, అభిమానం ఇంకా నా బాధ్యతని మరింత పెంచిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సాధారణంగా రాజకీయాల్లో ఎన్నికలు సహజంగా వస్తాయి. 5 సంవత్సరాలకు ఒకసారి జరగబోయే ఎన్నికలు ఈసారి.